వచ్చింది. సో 7:30కు రాలేకపోయాను. ఈరోజైతే 23వ అధ్యాయము ద్వాదశి పారాయణము. హాయ్ అండి, ఎవరెవరు లైవ్లోకి రాలేదో ఒకసారి వచ్చేయండి. కార్తీక పురాణం 23వ అధ్యాయం వినండి. ఓం నమో నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమో నారాయణ, ఓం నమో భగవతే వాసుదేవాయ. 23వ అధ్యాయము ద్వాదశి పారాయణం. అగస్త్యునికు అత్రి మహాముని వివరించిన ద్వాదశి పారాయణం గురించి చెప్పిన విశేషాన్ని వివరిస్తాను విను అని జనక మహారాజుకు వశిష్ఠుడు వినిపించిన అంబరీష చరిత్రను ఆలకించవలసిందని చెప్పసాగాడు. గంగా గోదావరి స్నానం వలన, సూర్య చంద్రగ్రహణ స్నానం వలన కలుగు ఫలితము కన్నా కార్తీక ద్వాదశి వ్రతం చేయువారికి అత్యధిక ఫలం సిద్ధిస్తుంది. కార్తీక శుద్ధ దశమి రోజున పగలు మాత్రమే భుజించాలి. మర్నాడు ఏకాదశి రోజున శుష్కోపవాసం ఉండాలి. హరినామ స్మరణతో గడపాలి. ఏమీ తీసుకోకూడదు. అలా ఆహార స్వీకారం లేకుండా ఉండి ద్వాదశి గడియలు మించిపోనే రాదు. ఇలా చేయడమే ద్వాదశి పారాయణం అనబడుతుంది. ద్వాదశి పారాయణం చేసిన అంబరీషుని ఇతిహాసం చెబుతాను. పూర్వకాలంలో అంబరీషుడనే మహారాజు ఉండేవాడు. ఆయన హరిభక్తుడు. హరినామ సంకీర్తనమన్నా హరికథా శ్రవణమన్నా ఆయనకి ఎంతో ప్రీతి. ఒకానొక కార్తీక మాసంలో శుద్ధ దశమి రోజంతా నిరంతరం భగవరాధనలో ప్రొద్దుపుచ్చి ఏకాదశి నాడు నిరాహారం ఉన్నాడు. పచ్చి మంచినీళ్లు కూడా ముట్టకుండా నిష్టగా ఉన్నాడు. ఏకాదశి వెళ్ళి ద్వాదశి గడియలు వచ్చాయి. గడియలున్న కాలంలోనే భుజించాలన్న సంకల్పంతో ఉన్నాడు. సమారాధన చేసి తాను భుజించాలనుకున్నాడు. ఆ సమయంలో దూర్వాస మహాముని వచ్చాడు. అంబరీషుడు వానికి నమస్కరించి, మునివర్య, ద్వాదశి పారాయణం చేయబోతున్నాను, తమరు స్నానం చేసి సత్వరం సమారాధనకు రావాల్సిందిగా ఆహ్వానించాడు. అందుకు దూర్వాసుడు అంగీకరించి నది స్నానానికి వెళ్ళాడు. అంబరీషుడు ఎంతగా నిరీక్షించినా దూర్వాసుడు రాలేదు. అతిథి అభ్యాగతులు నారాయణ సమానులు. ద్వాదశి గడియలు పూర్తిగా వస్తున్నందువల్ల తరుణోపదేశానికి విఘ్నులను ఆశ్రయించాడు అంబరీషుడు. మహర్షులారా, ద్వాదశి పారాయణం ఆక్రమించిన రానిది, అతిక్రమించిన రానిది. అతిక్రమించినచో అంతకుముందు చేసిన ద్వాదశి పారాయణం ఫలితం పోతుంది. అతిథి తానుగా వచ్చాడు, వానికి భోజనానికి ఆహ్వానించాను. అతిథి పెట్టకుండా భుజించడం గృహస్థ ధర్మం కాదు. అందున ఇది ద్వాదశి పారాయణ పుణ్యకాలం. ఇప్పట్టున అట్టి అనాచారం చేయట యుక్తము.
యుక్తము. దూర్వాసుడు రాలేదు, ద్వాదశ గడియలు అయిపోతున్నాయి, ఈ తరుణంలో నాకేది కర్తవ్యం అని అడిగాడు. దూర్వాసుడు ఆయాచితంగా లభించిన అతిథిలోను అన్నార్తుల్లోను కార్తీక ద్వాదశి పారాయణలోను పరమేశ్వరుడు అగ్ని రూపంలో ఉంటాడని వేద ప్రవచనము. అంటే అతిథుల్లోనూ అన్నార్తుల్లోనూ కార్తీక ద్వాదశి పారాయణంలోను పరమేశ్వరుడు అగ్ని రూపంలో ఉంటాడంట. జఠరాగ్ని రూపంలో ఉన్న అగ్ని ప్రాణవాయువు వల్ల ప్రజ్వలించబడుచే ఆకలి కలుగుతుంది. ఆ అగ్నిని యుక్తాహారంతో పూజించి శాంతింప చేయటమే జీవ లక్షణం. జీవుడు చేసే భక్ష్య భోజ్య శేషాద్యుల రూపమైన ఆహారమును అగ్ని ఆరాధిస్తున్నాడు. కనుకనే ఇంటికి వచ్చిన అభ్యాగతి శూద్రుడైన చండాలుడైన వదిలిపెట్టి భుజించరాదు. నిత్యాగ్నిహోత్రుడు నిష్ఠాగరిష్ట యోగీశ్వరుడైన విప్రశ్రేష్ఠుడగు దూర్వాసుడి అతిథిగా వచ్చాడు. అతనిని కాదని ముందుగా భోజనం చేయటం వల్ల ఆయురారోగ్యాలు కీర్తి ప్రతిష్టలు తొలగిపోతాయి. భోజనానికి రమ్మని తానే ముందుగా భుజిస్తే ఆ ముక్కోపి శపించే పరిస్థితి కూడా దాపురించవచ్చును. కనుక అతిథిని నిర్లక్ష్యం చేయటం, పారాయణం అతిక్రమించిన దోషం, ఈ రెండు విపత్కారాలే అన్నారు. కార్తీక పురాణం 23వ పారాయణ భాగం అంబరీష ఇతిహాస అధ్యాయం సమాప్తం. రేపైతే 24. ఈ రోజు ద్వాదశి పారాయణం గురించి అంబరీష్ని గురించి ఉంది కదండి, ఇదే స్టోరీ రేపైతే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ అధ్యాయము. రేపు 24వ అధ్యాయం తప్పకుండా రేపైతే 7:30కే నేను స్టార్ట్ చేస్తాను. ఒకవేళ లేట్ అయినా సరే, ఒకవేళ నా నోటిఫికేషన్ వచ్చిన వాళ్ళే తప్పగా వినండి, చాలా బాగుంటుంది. రేపు 24వ అధ్యాయము దూర్వాసన శాపము. ఇక్కడితో కార్తీక పురాణం ముగిస్తున్నాను. ఓం నమో నమః శివాయ. లేదమ్మా. హాయ్, హలో హలో, హాయ్, శుభోదయం అండి మంజునాథ్ గారు. లైక్ ఓకే చెల్లమ్మ, thank you bro. Hi hi అత్తమ్మ, టీ తాగావా? టిఫిన్ చేసావా? టీ తాగాను. ఓకే, హాయ్ హాయ్ అందరికీ హాయ్ అండి. ఈరోజు కొంచెం లైవ్లోకి రావడం లేట్ అయింది, కొంచెం పనులు ఉండటం వల్ల బయటకు వెళ్ళి రావాల్సి వచ్చింది. సో లేకపోతే 7:30కు వచ్చేదాన్ని. ఓకే, అందరికీ ఒక్కసారి చిన్న రిక్వెస్ట్, ఎవరికైనా కొత్తగా ఎవరైనా అంటే ఎవరికైనా కొత్తగా నా నోటిఫికేషన్ వచ్చి ఉండొచ్చు. అలాగే ఈరోజు లైవ్లోకి వచ్చిన వాళ్ళ కూడా ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, అలాగే లైక్ చేయండి. అంటే నేను చెప్పిన వీడియో నచ్చితే చేయండి. నేను చెప్తున్న ఈ కార్తీక పురాణంలో ఏవైనా మిస్టేక్లు ఉన్నా, లేదా నేను గాబరగా మాట్లాడుతున్నా, ఏదైనా తప్పుగా మాట్లాడుతున్నా ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ నేమ్ వచ్చి sravs sklm అండి. నేనైతే నా channel entertainment channel, funny shorts, comedy shorts, అలాగే ఫ్యామిలీ వ్లాగ్స్ ఉంటాయి. ఈ కార్తీక మాసంలో అయితే దీపారాధన గురించి, నారికేల దీపం గురించి ఇలా చాలా చాలా వీడియోస్ అయితే పెట్టాను. సో ఒక్కసారి నా ఛానల్ విజిట్ చేయండి, నా వీడియోస్ని చూడండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక్కటి మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ప్లీజ్ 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 సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఫిఫ్త్ లైక్స్ వచ్చాయండి. నిన్న మొన్న వచ్చిన వాళ్ళు ఎవరైనా లైవ్లోకి వస్తే ఒక్కసారి హాయ్ హాయ్ చెప్పండి. Sixth like, thank you Baburao గారు, thank you so much. Sixth like వచ్చింది, మళ్ళీ ఎవరో డిస్లైక్ చేసేసారు, మళ్ళీ ఫిఫ్త్ లైకే చూపిస్తుంది. దయచేసి ఎవరు బ్యాడ్గా కామెంట్ చేయకండి ప్లీజ్. నచ్చితే వీడియో చూడండి, లైవ్లోకి రండి. అలాగే నేను చెప్పాను కార్తీక పురాణం చెప్పాను, వినాలనుకుంటే పాత కూడా ఉన్నాయి వినండి. ఇప్పటి వరకు 23 అధ్యాయాలు చెప్పాను, ఓకేనా? నేను మీ ఇంటి ఆడపిల్లని అనుకొని రెస్పెక్ట్తో కామెంట్ చేయండి, తప్పుగా అయితే కామెంట్ చేయకండి. నిన్న మొన్న రాకోని వాళ్ళు ఈ రోజైనా లైవ్లోకి వస్తారు, నేను చెప్పే live stream చూస్తారు. అది దేని గురించి చెప్పాను, దాని తాలూకు మ్యాటర్ అయితే ఉంటుంది కదా, అది మళ్ళీ వెనక్కి వెళ్ళి చూడాలనుకుంటే 23 అధ్యాయ 22 అధ్యాయాలు కార్తీక పారాయణం అయితే ఉంటుంది, ఒక్కసారి వినండి. ఈ కార్తీక మాసంలో కార్తీక పురాణం చదవకపోయినా కనీసం విన్నా మనకు పుణ్యం వస్తుందంట. అది కూడా పెద్దలు చెప్పింది, నేను చెప్పింది కాదు. సో దాన్ని బట్టి మీకు వినాలనుకుంటే వినండి. అలాగే నా ఛానల్ మీకు నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, నేను చేసిన వీడియోలు నచ్చితే ఒక లైక్ చేయండి. ఓకే, ఈరోజు అయితే నేను వేగంగా క్లోజ్ చేసేస్తున్నా, ఎందుకంటే చాలా టైం అయితే అయిపోయింది, 8:30 అయిపోతుంది. ఈరోజు లైవ్లోకి రావడమే లేటు. సో ఈరోజు అయితే వేగంగా క్లోజ్ అయిపోతుంది లైవ్. మళ్ళీ రేపైతే 7:30 కలుద్దామండి. అందరికీ బాయ్ బాయ్. ఒక్కసారి మళ్ళీ మళ్ళీ చెబుతున్నా, ఎవరికైనా కొత్తగా నా ఛానల్ ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ అయితే ఆన్ చేసుకుని ఉంచండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుకు వస్తుంది. తప్పకుండా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Bye bye.